Hi friends, welcome back to my channel. నేను మీ విజయ. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసాం. అదేంటంటే బొబ్బట్టులు, నేతి బొబ్బట్టులు ఎవరికండి ఇష్టం లేకుండా ఉంటారు కదా. ఎంతో స్మూత్గా, మెత్తగా, టేస్టీగా బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక కప్పు శనగపప్పు ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకొని దాన్ని కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్ పోసేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి ఒక రెండు కప్పుల మైదా పిండి తీసుకొని దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని, సాల్ట్ అంతా మిక్స్ అయిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పిండిని ఇలానే కలపాలి. ఇలా కలుపుకుంటే మనకి బొబ్బట్లు మెత్తగా వస్తాయి. చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా కలుపుకుంటేనే మెత్తగా ఉంటాయి బొబ్బట్లు అన్నమాట. దీనికి ఒక నెయ్యి హాఫ్ కప్పు, అందులో ఎంతైతే నెయ్యి వేసుకుంటామో అంతే ఆయిల్ కూడా కలుపుకుంటే మనకి బొబ్బట్టులు మెత్తగా ఉంటాయన్నమాట. చల్లగా అయిపోయినా సరే గట్టిపడవు. అందుకనే అలా కలుపుకొని ఆయిల్ నెయ్యి బాగా కలిపిన తర్వాత మనం పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో కొద్దిగా ఈ నెయ్యిని పోసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కొద్దిగా ఎక్కువనే ఎక్కువగానే పోసుకోవాలన్నమాట. ఎలా అంటే చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా కలిపిన తర్వాత నెయ్యి సైడ్కి కనిపిస్తూ ఉండాలి. అలా కనిపించినట్టు కలిపేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇది ఇంచుమించుగా ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. అలా నానిపోయిన తర్వాత పక్కన పెట్టుకుంటే ఇప్పుడు మనం విజిల్ పెట్టించాం కదా శనగపప్పు, చూడండి ఇలా ఉడికిన దాన్ని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టించుకోవాలి మెత్తగా. ఇగోండి ఇలా ఈ విధంగా మిక్సీ పట్టించుకుంటే మనకి బొబ్బట్లు బాగా వస్తాయి. దీనికి నేను బెల్లం ఒక కప్పు పప్పు కాబట్టి ఒక కప్పు బెల్లం తురుము నేను తీసుకున్నాను. ఒక గిన్నెలో బెల్లం తురుము వేసుకొని అందులో మనం మిక్సీ పట్టేసి పెట్టిన శనగపప్పు ఉంది కదా, అది వేసుకొని కొద్దిగా టేస్ట్కి సరిపోయేటంత ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేడవుతుంటే ఇలా అవుతుంది అన్నమాట. ఇలా బాగా కలుపుకుంటే ఇది ఎలా అంటే మనకి పూర్ణం వచ్చేటట్టు దగ్గరికి చేసుకోవాలి. ఇందులో ఆయిల్ పోసుకుంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత చూసాను ఇలా దగ్గరికి అయింది. దీన్ని కొద్దిగా చల్లగా అవ్వనివ్వాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఆఫ్టర్ సిక్స్ అవర్స్ అయిపోయింది పిండికి నేను కలిపేసి దీన్నేమో బొబ్బట్లు చేసేయండి. ఇగోండి నేను చేసిన పూర్ణం. దీన్ని చిన్న చిన్నగా రౌండ్స్ బాల్లా చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనం కలిపేసి పక్కన పెట్టుకున్న మైదా పిండి ఉంది కదా, దాన్ని తీసుకొని ఏదైనా పేపర్ పైన ఆ పేపర్కి కానీ ఆయిల్, మనం ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకున్నాం అనుకోండి, ఆ కవర్స్ ఉంటాయి కదా, దాన్ని కట్ చేసేసి దాన్ని కొద్దిగా వత్తేసి మనం దీనిపైన ఇలా వత్తుకోవాలన్నమాట. ఇది నేను నాకు స్టాండ్ లేకపోవడంతో నేను ఒక చేయితో పట్టుకొని ఒక చేతితో వీడియో తీసాను, అందుకనే సరిగ్గా తీయలేకపోయాను అనమాట. చూడండి, ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో బొబ్బట్టు చేసుకొని పెనం పెట్టుకొని పెనం హీట్ అయ్యాక ఇలా కాల్చుకొని కొద్ది కొద్దిగా నెయ్యి పోసుకుంటూ రెండు వైపులా సమానంగా కాల్చుకుంటే మనకి ఎంతో టేస్టీగా మృదువుగా మెత్తగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇగోండి మళ్ళీ చూసారా ఎలా పొంగుతాయి. మనం పిండి బాగా కలుపుకొని ఎక్కువసేపు నానబెడితే మనకి ఇలా పొంగుతూ వస్తాయి అన్నమాట బొబ్బట్లు. నెయ్యి వేసుకొని బాగా కాల్చుకుంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. ఈ క్లైమేట్ కూల్గా ఉండడంతో వేడివేడి బొబ్బట్లు తింటుంటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా మెత్తగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోతాయి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఇలానే చేస్తే మెత్తగా వస్తాయి అన్నమాట. ఓన్లీ ఆయిల్ ఆయిల్ వేసినా రాదు, నెయ్యి వేస్తే కొంచెం గట్టి పడతాయి చల్లగా అయ్యాక. అది ఆయిల్ నెయ్యి రెండు మిక్స్ చేసుకుని వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి బొబ్బట్లు. చూడండి, నేనైతే ఇలానే ట్రై చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you friends, bye bye.